మీరు ఎప్పుడైనా ఈ పాల సేమియాలు తిన్నారా? నేను చిన్నగా ఉన్నప్పుడు గంప మీద పెట్టుకుని ఇవి ఊర్లోకి తీసుకుని వచ్చేవాళ్ళు. ఈ మధ్యనైతే పెద్దగా కనిపించలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు అయితే కనిపించాయి. ఎక్కువ ఆత్రంతో నేనైతే 50 రూపాయలకి అయితే తీసుకున్నాను. నేను ఇచ్చిన 50 రూపాయలకు నాకు 15 అయితే ఇచ్చాడు. అంటే 10 రూపాయలకు ఎన్ని వస్తాయో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ పాల సేమియాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ఇది చేయడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, కేవలం రెండే రెండు కావాలి. ఒకటి ముఖ్యంగా ఉండాల్సింది పాలు, ఆ తర్వాత చక్కెర. మీకు ఇష్టం ఉంటే ఇలాచి, జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పాలు పెట్టి బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిపోయి ఇలా పొంగు వచ్చిన తర్వాత మీకు కావాల్సినంత చక్కెర అయితే వేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం తెచ్చుకున్న పాల సేమియాలను అయితే ఇందులో వేసేయాలి. ఇలా డైరెక్ట్ గా అయినా వేయొచ్చు, లేదా నలుపుకొని అయినా వేసేయచ్చు. సేమియా వేసిన వెంటనే మనం వీటిని అయితే అస్సలు కదపకూడదు, కొద్దిసేపు రెస్ట్ అయితే ఇవ్వాలి. ఇలా కొద్దిసేపు రెస్ట్ ఇవ్వడం వల్ల ఈ సేమియాతో పాటు పాలు కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. 5 మినిట్స్ ఆగిన తర్వాత మన పాల సేమియా అయితే రెడీ అయిపోయింది. సరే గానీ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.